నెక్స్ట్ శ్రీహరి గారి క్వశ్చన్ అడిగే ముందు దీని కంటిన్యూటీ క్వశ్చన్ ఒకటి అడుగుతాను సార్. ఇంత కష్టపడ్డారు, దాసరి గారంత పెద్ద ఆయనకు కూడా మీరున్న పరిస్థితి చెప్పుకొని బయటకు వచ్చారు. ఓన్లీ రాజేంద్ర ప్రసాద్ గారికి మాట ఇచ్చాననే ఇంత కష్టపడ్డారు మీరు. ఇండస్ట్రీలో చాలామంది శత్రువులు చేసుకున్నారు, కానీ మీరు కానీ కాదంబరి గారు కానీ మీరంతా కష్టపడి గెలిపించిన రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షుడు అయిన తరువాత మీరంతా ఒక్క రోజన్నా సాటిస్ఫాక్షన్గా ఉన్నారా? సమస్యలు రాలేదా? అనవసరంగా గెలిపించామని బాధపడలేదా?
అనవసరంగా గెలిపించేవారు అనుకోలే.
ఉమ్.
ఇక్కడ సమస్యలు ఎందుకు వస్తాయంటే, నా చేతిలో కోట శ్రీనివాసరావు గారు ఓడిపోయాడు, నా చేతిలో మా బావ అలీ కూడా ఓడిపోయాడు ఆ ఫంక్షన్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓడిపోయిన వాళ్ళకి కోపం ఉండదు మన మీద, ఉంటుందా ఉండదా?
ఉమ్. ఉంటది. ఉంటది. ఉంటది.
ఓడిపోయిన వాళ్ళకి ఉంటుంది కదా.
ఉమ్.
అది లేకుండా చేసుకున్నాను వెంటనే నేను. మా బావ దగ్గరికి నేనే పర్సనల్గా అలీ దగ్గరికి వెళ్ళి మేము ఇద్దరం హగ్ చేసుకుని, దాని తర్వాత రెండు నెలల తర్వాత అలా కోటబాబు కోటబాబు కూడా అయిపోయింది.
హ్మ్. ఉమ్.
ఇక్కడ ఏమొచ్చిందంటేనండి, ఇక్కడ నాకున్న ఎక్స్పీరియన్స్ రాజేంద్ర ప్రసాద్ గారికి లేదు.
ఉమ్.
నాకన్నా పెద్ద ఆర్టిస్ట్ అవ్వటం వేరు, ఎక్స్పీరియన్స్ వేరు.
అవునవును.
మూవీ ఆర్టిస్ట్లో ఎక్స్పీరియన్స్ కావాలి. అక్కడ పది మందికి నవ్వుతూ జాగ్రత్తగా చెప్పి వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయాలి. తనున్న బిజీకి న్యాచురల్గా ఏంటంటే ప్రెసిడెంట్ అన్ని పనులు చేయట్లేదు, సెక్రటరీ చూసుకుంటాను. నేనే సెక్రటరీ ఉన్నప్పుడు, మా అన్నయ్య ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు తను కూడా ఎప్పుడు ఆఫీస్కి వచ్చేవాడు.
ఉమ్. ఉమ్.
ఏ రోజు జరిగేది ఆ రోజు చెక్ చేసుకునేవాడు. మేము కూడా అప్పుడు కొత్త రూల్ పెట్టాం, ఎవరు ఆఫీస్కి వచ్చినా సంతకం పెట్టాలి కంపల్సరీ, ఎవరెన్నిసార్లు వస్తున్నారు ఆఫీస్ జనరల్ బాడీలు చేద్దాం అని పెట్టుకునేవాళ్ళు.
ఓకే.
రాజేంద్ర ప్రసాద్ గారి వల్ల ప్రాబ్లం ఏమవుతుంది అంటే, టక్కన ఒక మాట అతని లోపల ఇది అనాలని ఉండదు, అది ఇక్కడి నుంచే వస్తుంది.
ఉమ్. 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 ఓకే.
ఆ సీనియారిటీలోనూ ఇంకో దాన్నో తనుకుంటే అసలు అనేస్తారు కదా. అలా ఒకటి రెండు సార్లు దాన్ని సర్ది చెప్పుకుని మడత పెట్టుకోవడంలో కొంచెం బాధపడిన విషయాలు ఉన్నాయి తప్పితే వేరే ఏ విషయంలో లేదు, ఏ ఏ విషయం లేదు, కొంచెం కూడా లేదు.
ఉమ్.
నేను ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కాబట్టి ఇది చెప్పేశా.
సార్.
ఒకటి రెండు సార్లు ఏదో మాట స్లిప్ అవ్వటం వల్ల దాన్ని సెక్రటరీగా నేను కవర్ చేసుకుని ఆయన కవర్ చేసుకుని వదిలే అని చెప్పుకోవడం జరిగింది.
ఉమ్. కాదంబరి గారు అలిగి దూరంగా వెళ్ళిపోలేదా?
నాకు తెలియదు సార్, అది మీరు కాదంబరిని అడగాలి. ఎందుకు చెప్పమంటారా?
ఉమ్.
అంత టెన్షన్లో ఉండి కాదంబరి ఈసీ మెంబర్ అనుకుంటప్పుడు పద్దెనిమిది మంది ఉంటారు ఈసీ మెంబర్లు, పద్దెనిమిది మందిలో ఎప్పుడు పది మంది అలుగుతారు.
ఉమ్. అవునవును.
ఎందుకు చెప్పమంటారా?
ఉమ్.
ఫారిన్ ఈవెంట్ జరిగితే మమ్మల్ని తీసుకెళ్ళని అంటాడు.
ఉమ్.
ఇవన్నీ ఇప్పుడు కాదంబరి కిరణ్ కుమార్ ఎందుకు అలిగాడు అన్నది నాకు అర్థం కాదు. ఎందుకంటే కాదంబరి కిరణ్ కుమార్ మూవీ ఆర్టిస్ట్లో ఉంటాడు, వేరే ఆర్టిస్ట్లో ఉంటాడు, తన సొంత దాంట్లో ఉంటాడు, దీంట్లో ఉంటాడు.
అవును. అవును. సార్.
కాదంబరి కిరణ్ కుమార్ కూడా అలగటానికి ఛాన్సెస్ ఏముంటాయి చెప్పండి?
ఏదో ఆయన ప్రయారిటీస్ ఆయన ప్రయారిటీస్ సంథింగ్ ఏదో అక్కడ నన్ను భాగం చేయలేదనో, నా ఇన్వాల్వ్మెంట్ లేదనో, లేదా నచ్చని పనులు ఏమన్నా జరుగుతుంటే తీసుకో.
బ్రహ్మాండ నచ్చని పనులు అసలు మూవీ ఆర్టిస్ట్ ఏ ప్రెసిడెంట్ ఉన్నా అక్కడ ఒక్క పైసా తినటానికి ఉండదండి.
ఉమ్. ఉమ్.
మీరు గుర్తుపెట్టుకోండి. నా పగవాళ్ళు ఉన్నా కూడా నేను చెప్తా, అక్కడ ఎవడో తినటానికి ఎవడైనా సేవ చేయాలి.
హ్మ్. ఉమ్.
కొంతమంది ఎక్కువ చేస్తారు, కొంతమంది చేయరు, కొంతమంది అస్సలు చేయరు.
మరి మీరు లక్షలు లక్షలు తినేశారని నరేష్ గారు అన్నారుగా.
ఎవడు లెంపలేసుకుంటాడు కదా, తర్వాత తనే చెప్పాడు కదా, తను కమిటీ పెట్టారు, కమిటీలో ప్రెస్ మీట్ పెట్టారు, ప్రెస్ మీట్ అక్కడ ఏం జరగలేదన్నారు.
ఉమ్. పెట్టారు. అవును. అవును.
జరగలేదంటే ఏమవుతుంది?
అలిగేషన్ చేసిన వాళ్ళు తప్పు అవుద్ది.
అంతే అయింది.
ఉమ్.
అవును, ఇంక దాని గురించి డిస్కషన్ ఎందుకు మనం, అయిపోయిందిగా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నరేష్ అని మీరు ఎన్ని చెప్పినా నాకు ఇష్టం అయితే పోదు.
హ్మ్.
ఆ క్షణంలో తనకు అలా చేయాలనిపించింది, చేశాడు, అయిపోయింది.
హ్మ్.
ఇక్కడ కావాల్సింది నరేషు నేను గొడవ, నేను రాజేంద్ర ప్రసాద్ కంఫర్ట్గా ఉన్నామో లేదే కాదు.
హ్మ్.
ఫుడ్ లేకుండా ఒక రెండు వందల మంది మూడు వందలు చచ్చిపోతున్నారు. మూడు వందల మంది మూవీ ఆర్టిస్ట్ స్టేషన్లో.
సార్.
మనం బట్టలు బాగా వేసుకున్నాం, మనం వెండి పళ్ళల్లో తింటున్నాం, నేను ఈ జ్యూస్ తాగుతున్నాను, ఇదిగో నా బెడ్షీట్లు ఎలా ఉంటాయి, అవి కాదు కావాల్సింది.
హ్మ్.
దాంట్లో వన్ పర్సెంట్ తీస్తే రెండు వందల మంది బతుకుతారు కదా.
సార్.
అది ఆలోచించేవాడు కావాలి అక్కడ ఎవడైనా సరే.
సార్. అండ్ శ్రీహరి గారి విషయం సార్. శ్రీహరి గారిది మీది స్నేహం గురించి ఈరోజు కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరు చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. అందరికీ తెలుసు. అయితే ఇక్కడ నా క్వెషన్ ఏందంటే, శాంతి గారు ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు ఒక మాట అన్నారు. ఆయన చనిపోవడానికి కారణం ఆయన స్నేహితులే. ఆయనకి స్వతహాగా జాగ్రత్త ఉండదు. అలాంటి మనిషిని జాగ్రత్తగా ఉండమని స్నేహితులు చెప్పలేదు. నాకు తెలిసినంత వరకు మీలాంటి వాళ్ళు ఉన్నారు. ఆయన మంచి కోరుకునే స్నేహితులు కొంతమంది ఉన్నారు. ఇప్పుడు మీరు చాలా సార్లు చెప్పారు చూపించుకోమని చెప్పి, మందు మానేయమని చెప్పేసి ఇట్లా. అండ్ అలాగే ఒక డైరెక్టర్‌ని నేను ఈ మధ్య ఇంటర్వ్యూ చేశాను. ఆయన ఏం చెప్పారంటే, కృష్ణరాజు గారు జాండీస్‌కి మందిస్తారు, ఆయన దగ్గరికి వెళ్ళి తీసుకోమని చెప్పానని చెప్పి చెప్పారు. ఇలా మీరు మంచి చెప్పే వాళ్ళందరూ చెప్తూ వచ్చారు. కానీ ఆయనతో కూర్చొని తాగడము, ఆయన చేత తాపించడం, దీన్ని మాత్రమే ఎంజాయ్‌గా చూసే కొంతమంది బ్యాడ్ స్నేహితుల వల్లే ఆయన జాగ్రత్త తీసుకోలేక చనిపోయిన శాంతి గారు అన్నారు. నిజమా ఇది?
ఫ్రెండ్స్ వాళ్ళంటే నేను నమ్మనండి.
హ్మ్.
అతనికి ఒక్కళ్ళు ఇద్దరు ఫ్రెండ్స్ కాదు.
హ్మ్.
పైగా మందు అంటారా, మా ఎంటైర్ కెరీర్లో మీ ఇద్దరం కలిసి ఒక ఐదు సార్లు తగ్గుంటాం, శ్రీహరి నేను.
ఆ! సార్. హ్మ్.
నేను పాన్ పరాగ్ మానేమనేవాడిని.
ఓకే.
బాబా వద్దురా పాన్ పరాకు అనేవాడిని.
హ్మ్.
తప్పితే సార్ ఒక స్టార్ అండి శ్రీహరి, అతనికి తెలీదా పాన్ పరాగ్ తినాలా?
అయ్యో! హ్మ్.
తనకున్న ప్రెజరు, తనకున్న టెన్షన్ తనకు ఉండొచ్చేమో కదా.
సార్.
మనం చెవట నన్ను సిగరెట్లు చాలాసార్లు మానేమన్నారు కదా.
హ్మ్.
ఎవరు మానమంటే మానాలన్నది ఫిక్స్ అయింది, మానేసాను తప్పితే నేను నేను విపరీతం కలిసేవాడిని ఇరవై ఐదు ఏళ్ళ క్రితం, ఇరవై ఐదు ఏళ్ళు నేను మానేసి నేను.
హ్మ్. హ్మ్.
అది ఇంకొక విషయం నాకు భరణి ఒకసారి చెప్పిన మాట ఎప్పుడు గుర్తొస్తుంది. ఎదుటి వ్యక్తి వ్యసనాలను మనం ఏలు పెట్టి చూపించామా ఆ వ్యక్తి మనం దూరంగా పెట్టేస్తాడు.
ఓకే.
నచ్చం, మనం నచ్చం.
హ్మ్.
ఒక వ్యక్తి ఒక వ్యసనం ఉంటే అతనే దెబ్బతిని అతనే మానేయాలి, లేకపోతే ఆడి ఇంట్లో పిల్లలు చెప్పాలి, లేకపోతే పిల్లలు చెప్పాలి, తల్లిదండ్రులు చెప్పాలి, గురువులు చెప్పాలి తప్పితే ఒక స్నేహితుడు అతన్ని ఎత్తి చూపాడు, ఏ మందు అత్తమట్లు మానేరంటే ఆడి మందు కొట్టినప్పుడు మనం పిలవడు.
హ్మ్. హ్మ్. మరి మీరెందుకు మానేశారు ఒక్క మాటతో, ఒక్క ఒట్టుతో?
హెచ్చచ్చే అంతకుముందు కొన్ని వందల ఓట్లు అయినాయి. భలేవారు మీరు, నన్ను మీరు మరీ మంచోళ్ళ ప్రొజెక్ట్ చేయకండి.
మరి చిర చిర చిరంజీవి గారికి మాటిచ్చిన తర్వాతే కదా మీకు.
అదే అంటే అక్కడికి పీక్ వెళ్ళిపోయింది అనమాట.
హ్మ్.
అంతకుముందు మా మదర్ మీద, అందరి మీద, మా శ్రీకాంత్ మీద, శ్రీకాంత్ అది ఎన్ని జరిగాకనో ఇది అయ్యింది.
హ్మ్.
ఫైనల్గా ఇంకా చాలు అనుకున్న టైంలో మా ఆయన చేతిలో కొట్టేయడం వల్ల మానేశాను.
హ్మ్.
అది
<chuckles>
అప్పుడు నాకేమన్నా సెలెక్ట్ మని నాకు కోపం వచ్చేది.
హ్మ్.
అవును.
సో, మనం శ్రీహరి గారి గురించి మాట్లాడుకుంటున్నాం.
హ్మ్.
సో, ఆయన చనిపోవడానికి ప్రధానమైన కారణం ఏంటి? అంటే ఇప్పటికి కూడా చాలా ఉన్నాయి సార్. అంటే డాక్టర్లు సరిగ్గా ట్రీట్మెంట్ అంటున్నారు. ఆ!
మరి నాకు తెలీదమ్మా నిజంగా అది.
సార్.
నాకు స సడెన్ సర్ప్రైజ్ ఇది. కానీ అప్పటికే చిక్కుపోయాడు మనిషి.
హ్మ్.
ఆహ్, శాంతి పువ్వులో పెట్టుకునే చూసుకుంటది మరి అసలు తన్ని.
హ్మ్.
అసలు అంటే హెల్త్ నెగ్లెక్ట్ చేశాడా?
హ్మ్.
హెల్త్ నెగ్లెక్ట్ వాడు బాంబే నుంచో, ఢిల్లీ నుంచో వచ్చాడప్పుడు.
సార్.
అక్కడే ఉన్నాడు. హెల్త్ నెగ్లెక్ట్ చేశాడా? పెద్ద ఎంత పర్సనాలిటీ అసలు ఏం కండలు తిరిగి అసలు ఆ! నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు అది.
సార్.
ఆ! నేను ఎక్స్‌పెక్ట్ చేయలే. నాకు ఇప్పుడు మీరు చెప్పారు కృష్ణరాజు గారి దగ్గరికి తీసుకెళ్ళండి.
అండ్ శ్రీ హ్మ్.
ఇది ఇస్తారన్నది కూడా చనిపోయాక తెలిసింది నాకు.
ఓకే.
మా బావ చనిపోయాక, శ్రీహరి చనిపోయాక అక్కడ మాటల్లో ఎలమన్నాం అని ఒకళ్ళు అంటున్నారు కృష్ణరాజు గారు.
హ్మ్. వి సముద్ర గారు సార్ నాకు చెప్పింది.
ఆ?
డైరెక్ట్‌గా వి సముద్ర గారు నాకు చెప్పారు ఆ మాట.
ఆ! ఆ!
ఆయన చెప్పారంట.
ఆ! ఐస్ సముద్ర డెఫినిట్‌గా చెప్పారు. సముద్ర క్లోజ్ కొంచెం.
హ్మ్.
హ్మ్.
స హ్మ్.
ఎంతమందికి డైరెక్టర్‌లకి ఆహ్, లైఫ్ ఇచ్చాడో. అవును.
అండ్ మీరు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ శ్రీహరిని వాడినట్టు నేను ఎవరిని వాడలేదు.
ఆ!
బావ రారా ఒక వీళ్ళకి ఒక యాభై వేలు కావాలంటే రాసి ఇచ్చేసేవాడు అని చెప్పి చెప్పారన్నమాట.
అవును. ఆ! శ్రీహరినే కాదు నా ఫ్రెండ్స్ అందరిని.
<chuckles>
నేనిస్తూ నా ఫ్రెండ్స్ గ్యాంగ్ ఉంటది.
సార్.
అందరిని మొత్తం.
స
ఇప్పుడు ఈసీ మీటింగ్‌కి ఒకసారి బావ రారా అంటే షూటింగ్ ఉందిరా ఒకసారి వచ్చి వెళ్ళిపోరా అన్న. ఏ అంటే ఇద్దరు వ్యక్తులు గుంట్లో బాలే.
హ్మ్. హ్మ్.
మాలో బిజీ ఎవరు? మాలో ఎక్కువ తీసుకునేది ఎవరు? అంటే శ్రీహరే.
హ్మ్.
శ్రీహరే ఎక్కువ తీసుకునేవాడు.
హ్మ్.
అందుకే బావ రేయ్ ఈడికో పాతిక వేలు రాయ్, ఈడికో పాతిక వేలు రాయ్. ఒరేయ్ దీనికి ఇంటికొచ్చి తీసుకెళ్ళొచ్చు కదరా నన్ను ఇప్పుడు ఈసీ మీటింగ్ పిలిచి షూటింగ్‌లో అనేవాడు పాపం తన్ని బాగా. ఆ! నేనంటే కాదండి. నేనంటే న్యాచురల్ కాదండి అసలు.
హ్మ్.
అవునవును.
అండ్ కోట గారి విషయానికొస్తే సార్.
హ్మ్.
కోట గారు చాలా బాధపడుతూ మీరు ఒక పొజిషన్‌లో ఉన్నారు. మీకు ఒక లెటర్ రాస్తే మీరు అంతే స్థాయిలో ఆయనకి అంటే అది భీమవరం సెటైరేమో నాకు తెలీదది.
ఆ!
<chuckles> ఆ!
నేను
<laughs> నువ్వు ముందు సరే ఏం జరిగిందో మీరు చెప్పండి. <chuckles>
ప్రెసిడెంట్ అయ్యా. ప్రమాణ స్వీకారం చేసి ఇటు తీసుకుని లెటర్ ఉంది అక్కడ.
హ్మ్. First letter.
First లెటరే.
హ్మ్.
ప్రతి ఇచ్చి ఆఫీస్ వాళ్ళు వచ్చారు లెటర్ కోటగారు రాశారంటే చదివాను.
హ్మ్.
గౌరవనీయులు అదే దెబ్బ కొట్టింది ఫస్టే. నన్ను మన ప్రెసిడెంటే తను ఒక విధంగా పిలుస్తాడు కదా నన్ను.
హ్మ్. హ్మ్.
ఎరా శివ అనేది పిలుస్తాడు కదా! ఇక్కడ గౌరవనీయులైన ప్రెసిడెంట్ శివాజీ రాజా గారికి అయ్యా పరభాషా నటులు వచ్చి మా మీద ఇక్కడ ఎక్కి తొక్కేస్తుంటే మీరు చూ ఏంటి కాదు గంట కూడా అవ్వలేదు నేను. అయ్యి వచ్చి పరనటులు వచ్చి తమిళ నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చేస్తానంటే నేను అయ్యా ప్రముఖ నటులు కోట శ్రీనివాసరావు గారికి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ శివాజీ రాజా వ్రాయినది మీరు కూడా తమిళ్లోను కన్నడలోను మానేస్తే వాళ్ళు కూడా మనం చూద్దాం సార్, ముందు మీరు అది మానేయండి అన్నాను.
హ్మ్.
ఫోన్ చేశాడు.
హ్మ్.
నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదురా, ఎక్స్పెక్ట్ చేస్తుంటే నీకు లెటర్ రాసేవాడిని కాదు అన్నాడు.
మనం వెళ్ళి ఆ లాంగ్వేజ్ ఇప్పుడు లేదమ్మా అది. ఆ లాంగ్వేజ్ ఈ లాంగ్వేజ్ ఉందప్పుడు లేదు.
సార్.
మన వాళ్ళు హ్యాపీగా హిందీలో చేస్తున్నారు, మలయాళం, కన్నడ, బెంగాల్ అన్ని సినిమాలు చేస్తారు మన వాళ్ళు, వాళ్ళు వచ్చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు దీన్ని ఎవరు ఏం చేయలేరు. ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ అనేది ఇండియాలో నెంబర్ వన్ పొజిషన్లో ఉంది.
సార్.
ఉంది అంటే హిందీ వాళ్ళు రావాలి, అందరు రావాలిగా, అంతే.
హ్మ్.
దీన్ని ఇప్పుడు అసలు ఆ టాపిక్ మాట్లాడకూడదు కూడా ఇప్పుడు మనం.
<chuckles> అంటే మీరిందాక మాట్లాడుతూ తెలంగాణ శకుంతల గారి గురించి చెప్పారనమాట.
అవును,
ఆహ్, ఒక ఇంట ఆ!
అదే వీళ్ళు ముగ్గురు చెప్పినట్టే ఆవిడ బ్యాంకాక్ వెళ్ళింది షూటింగ్.
సార్.
బ్యాంకాక్ షూటింగ్ వెళ్ళాక ఆవిడకి హార్ట్ అటాక్ వచ్చింది.
హ్మ్.
డబ్బుల్లో చిన్న ప్రొడక్షన్, హాస్పిటల్లో ఉంది.
హ్మ్. సార్.
నాకు అంతంత మాత్రం ఇంగ్లీషు, వాళ్ళకి అసలు ఇంగ్లీషే రాదు అక్కడ.
హ్మ్.
ఆ బ్యాంకాక్ ఆ డాక్టర్స్కి వాళ్ళకి వీళ్ళకిను. నేను మధ్యలో ఎవరినో ఒకరిని పట్టుకుని అక్కడ ప్రొడక్షన్ మీద ఆడుతూ వెళ్తూ మొత్తానికి వెళ్తే, నేనున్నాను, నేను చూసుకుంటానమ్మా, మీకెందుకు, మేము ముందు ఇక్కడికి రండి, మిగతా అంతా నేను చూసుకుంటానని చెప్పి వచ్చేస్తే ఆవిడ ఆ రోజు ప్రెస్ మీట్ చెప్పింది, నాకు శివాజీ ఉంటే చాలు, నాకు ఎవరు ఇందాకన్నా శివాజీ రాజు ఉంటే చాలు, నాకు ఎవరు లేకపోయినా పర్లేదు, వాడు నన్ను బంగారంలో చూసుకుంటాడని.
హ్మ్. అవును. హ్మ్.
ఆవిడ చనిపోయాక ఆవిడని ఐస్ పెట్టి తీసుకొస్తారు కదా, దాని మీద శివాజీ అని ఉంది.
అవును. హ్మ్. దేవుడి స్క్రిప్ట్ అది.
తట్టుకో తట్టుకోలేకపోయాను తట్టుకోలేకపోయాను.
హ్మ్.
అవును, ఆవిడ మాట నిలబెట్టుకుంది. అంటే కంపెనీ పేరు అదే అయ్యిండు, కంపెనీ పేరు ఏదో మొత్తానికి అది.
అదే అదేలే. హ్మ్.
అంటే ఆవిడ బ్యాంకాక్లో ఉన్నా కూడా నేను ఇప్పుడు పదవులు కూడా లేను.
అంటే హ్మ్.
నేను బ్యాంకాక్లో కూడా ఇలా కొంచెం పెద్దోళ్ళకి ఏదో నాకు సత్యనారాయణ కేకే సత్యనారాయణ గారు కానీ మేమంతా రోజు ఫోన్ చేసుకునే టైపే. అవును, అంత పెద్ద అయినా అంత సీనియర్ అయినా కూడా వాళ్ళు నాతో వాళ్ళకి ఆ బిహేవియర్ నేను కంఫర్ట్గా ఉంటాను వాళ్ళకి.
హ్మ్.
అవును.